అలాగే ముఖ్యమంత్రి గారికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడాలి అంటే, నేను కాకినాడలో స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడినప్పుడు రాత్రికి రాత్రి వాళ్ళు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీకు వద్దని చెప్పి స్పెషల్ ప్యాకేజ్ పెట్టించుకొని వాళ్ళు తెప్పించేసుకొని మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళే ఒప్పుకున్నారు స్పెషల్ కేటగిరీ. మొన్న సుప్రీంకోర్టులో ఇది మేము ఒప్పుకోం, ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ మనకి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఒప్పేసుకుంది, మాకు ఇక్కడ అవసరం లేదు అని వాళ్ళే చెప్పారు. కాబట్టి మేము స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వని బీజేపీ చెప్తే దానికి కారణం ముఖ్యమంత్రి గారు. నేను మొదటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అది నేను మొదటి రోజు నుంచి ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నా, కేంద్ర ప్రభుత్వం, నేను ముఖ్య నరేంద్ర మోదీ గారు నాకు వ్యక్తిగతంగా తెలుసు, నాకు ఆయన మీద గౌరవం ఉంది, కానీ భయం లేదు నాకు నరేంద్ర మోదీ గారు అంటే, గౌరవిస్తాను మనుషులు. మరి నేను పాచిపోయిన లడ్డూలని చెప్పింది నేను నేను మాట్లాడాను ఆ రోజున. పాచిపోయిన లడ్డూలుగా తిరుపతి లడ్డూలు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడ హరిబాబు గారు తిట్టారు, ఇక్కడ నన్ను, అప్పుడు ఇంకా పెద్దలు తిట్టారు, ముఖ్యమంత్రి గారు తిట్టారు. మళ్ళీ ఈరోజు కూర్చోబెట్టి pawan kalyan మాతో కలిసి రావాలంటే నేను నేను వచ్చినప్పుడే మీరు రారు, మేము విరిగా వచ్చినప్పుడే మళ్ళీ మీరు ఇంకో మాట మాట్లాడతారు. రేపొద్దున వీళ్ళు నమ్మను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. అందుకని కనీసం విశాఖ రైల్వే జోన్కి కానీ ఈ రోజున మనకి రైల్వే లైన్ కావాలని చెప్తున్నారు. రైల్వే లైన్ ఇవ్వలేదు మనకి వైజాగ్ అని. అసలు Vizag railway line central government మనకి విభజన హామీలో పెట్టిన ప్రకారం మెట్రో రైల్ మెట్రో రైలు మనకి పెట్టినప్పుడు, వైజాగ్ రావాలని పెట్టినప్పుడు సహజంగా సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి, అది వాళ్ళు ఇచ్చి తీరాలి, లైక్ ఢిల్లీ మెట్రో రైల్ లాగా. కానీ ముఖ్యమంత్రి గారికి దాంట్లో కూడా లాభాలు కావాలి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే కొత్త పదం పెట్టి దాని ప్రకారం అంటే అది వాళ్ళు ఇవ్వటం కుదరలేదు, ఏదో చేశారు, మళ్ళీ మొత్తం స్కీమ్ మార్చారు. ఇవన్నీ గందరగోళంగా చేసి ఏదైనా సరే ముఖ్యమంత్రి గారికి లాభంగా ఉంటే తప్ప ఏ ప్రాజెక్టు ముందుకెళ్దు. Vizag institute of Visakhapatnam institute of medical sciences ఉంది. ఇన్ని మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి, మూడు వందల కోట్లు నేను మొన్న వెళ్ళాను, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఐదు వందల పడకలతోటి అంత అధునాతనమైన హాస్పిటల్ ఉంటే ఫెసిలిటీస్ లేవు, లోపల డాక్టర్లు లేరు, నర్సులు లేరు. మళ్ళీ ఇక్కడ మనకి కేజీహెచ్లో మటుకు ఒకటే బెడ్ మీద ఇద్దరు ముగ్గురు ఇరుగ్గా పడుకోబెట్టే పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి ఏం చేయాలి? అదేం వాడరా. దానికి కూడా ఏంటంటే దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసేద్దాం, ఎవరికైనా ఇచ్చేద్దాం. పెట్టుబడి ఏమో ప్రజల డబ్బుతో పెట్టుబడి పెట్టండి, అమ్మేయడం మటుకు మీ సొంత వాళ్ళ కోసం ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయండి. మరి అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? అంటే సగటు మనిషి బతకద్దా? మిగతా వాళ్ళు చచ్చిపోవాలా? మీరు ఒక్కలే బతకాలా? మా మేము బతకద్దా? మరి దీని గురించి మాట్లాడేవాడు ఎవడు? ఏదైనా మాట్లాడితే నువ్వు విప్లవ విప్లవం మాట్లాడతావు, ప్రేరేపిస్తావు, లేదంటే నువ్వు ఎగ్గో ఎగదోస్తావు ఎమోషన్స్. అంటే అన్యాయం జరుగుతున్నప్పుడు ఏం మాట్లాడతాం చెప్పండి? ఇలాగే మాట్లాడతాం, కడుపు మండే మాట్లాడతాం, నిజంగా ఆవేదనతో మాట్లాడతాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.